5 నుంచి 10 నిమిషాల లోపల Cartoon video చేసుకుని అందరు డబ్బులు సంపాదిస్తున్నారు. మనం కూడా Cartoon video ఎలా ఎందుకు చేయకూడదు? ఆ ఉద్దేశం మీద Cartoon video ఎలా చేయాలో అనేది ఈ టాపిక్ తీసుకొచ్చాను. ఈ టాపిక్ చెప్పే ముందు మన ఛానల్కి విచ్చేసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ ప్రెస్ చేసేయండి. Welcome to topic. Topic ఏమంటే ఫస్ట్ మనకు ఏం కావాలి? స్క్రిప్ట్ కావాలి. స్క్రిప్ట్ ఎక్కడి నుంచి తీసుకురావాలి? స్క్రిప్ట్ ఉంటే మీ దగ్గర ఉంటే తయారు చేసుకోండి, నో ప్రాబ్లం. స్క్రిప్ట్ ఉంటే మీ దగ్గర రాసుకోండి. అది రాసుకుని ఎక్కడ పెట్టుకోవాలంటే నోట్ ప్యాడ్. ప్రతి మొబైల్లో నోట్ ప్యాడ్ అనేది ఉంటుంది ఖచ్చితంగా. నోట్ ప్యాడ్లో రాసుకోవచ్చు, నోట్స్లో రాసుకోవచ్చు. అట్లన్నా రాసుకొని పెట్టుకోండి, లేదంటే మీరు డైరెక్ట్ చాట్ జీపీటీలోకి పోయి మీ స్టోరీ అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ మనము అందరి దగ్గర ఉందో లేదో తెలియదు అది నోట్ ప్యాడ్ స్టోరీ, కాబట్టి మనము స్టోరీ తీసుకుందాం. ఫస్ట్ చాట్ జీపీటీలోకి వెళ్దాం. చాట్ జీపీటీలో నుంచే కదా మనం ప్రతి ఒక్క స్టోరీ తీసుకునేది. ఓకే, స్టోరీ తీసుకుందాం. కాబట్టి మనకు ఒక స్టోరీ కావాలి. ఏ స్టోరీ కావాలి అంటే ఒక రైతు స్టోరీ ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఫస్ట్ ఒక రైతు స్టోరీ, ఒక రైతు story in 500 words in Telugu. తెలుగులోనే కదా మనకు కావాల్సింది. ఇన్ తెలుగు స్టోరీ వచ్చేస్తుంది. దీన్ని మనం వాయిస్, మీరు సొంతంగా వాయిస్ కావాలంటే మీరు కాపీ చేసుకొని నోట్ ప్యాడ్లో కాపీ చేసుకొని పెట్టుకొని మీరు వాయిస్ సొంతంగా ఇచ్చుకోండి. లేదు అంటే నేను వాయిస్ ఎలా తయారు చేయాలనో ఏఐ ద్వారా నేను చూపిస్తాను. ఏఐ ద్వారా ఫ్రీగా మీకు వాయిస్ ఇచ్చేస్తుంది. మీకు ఏది కావాలనో అది తీసుకోవచ్చు డైరెక్ట్గా, నో ప్రాబ్లం. ఓకేనండి, స్టోరీ వచ్చేసింది, రైతు కథ. ఓకే, చదువుతాను వినండి. రామయ్య అనే ఒక చిన్న రైతు, అతను తన తండ్రి నుండి వచ్చిన కొద్దిపాటి భూమిని సాగు చేస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ కష్టాలతో కూడిన జీవితాన్ని గడుపుతుండేవాడు. వ్యవసాయం చేయడం అతని జీవనాధారం మాత్రమే కాకుండా అతని జీవన విధానంగా మారిపోయింది. ఇది మన స్టోరీ. ఇంకా ఉంది, చాలా ఉంది, పెద్దగా ఉంది చూడండి. ఈ వీడియో ఇది వచ్చేసి మనము కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకుని ఎక్కడ పేస్ట్ చేసుకోవాలంటే నోట్ ప్యాడ్లో పేస్ట్ చేసుకోవాలి. నోట్ ప్యాడ్లో పేస్ట్ చేసుకొని మీరు చదివితే మీరు సొంతంగా వాయిస్ ఇచ్చుకోండి, లేదంటే మనము వాయిస్ ఓవర్ ఇచ్చేసి మన దేనికి ఒక యాప్ ఉంది, దాని తరపు నుంచి మీరు వాయిస్ ఓవర్ కూడా ఇచ్చుకోవచ్చు. ఏ వాయిస్ కావాలంటే ఆ వాయిస్ ద్వారా మీరు ఇచ్చుకోవచ్చు. మీకు వాయిస్ సొంతంగా చేసేవాళ్ళు సొంతంగా చేసుకోండి, లేదంటే నేను చూపిస్తాను. జస్ట్ ఎగ్జాంపుల్గా నేను కొంచెం చేసి చూపిస్తాను ఎట్లా చేసుకోవాలన్నా. ఫస్ట్ లాంగ్ ప్రెస్ చేసేయండి, కాపీ చేసి మీరు నోట్ ప్యాడ్లో కాపీ చేసుకోండి. ఫస్ట్ లెటర్లో ఉండేది కాపీ, సెకండ్ కాపీ టెక్స్ట్ అని ఉంది. సెకండ్ ప్రెస్ చేస్తాను, ఎందుకంటే నాకు కొంచెమే కదా కావాల్సింది. నేను చూపించేది మొత్తం చూపిస్తే రేపు సాయంత్రం వరకు వీడియో పెరుగుతూనే ఉంటుంది, చాలా టైం పడుతుంది. కాపీ 2 గంటలు పడుతుంది అనమాట నేను మొత్తం చూపించే వరకు. కాబట్టి అటువంటిది కాకుండా సింపుల్గా కాపీ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి టెక్స్ట్ స్పీచ్ అని ఒకటి ఉంది యాప్, ఇలా ఉంది. ఇక్కడ ప్రెస్ చేస్తాను నేను. టెక్స్ట్ స్పీచ్ ఇలా ఉంటుంది. దీన్ని మనము తెలుగులోకి సెలెక్ట్ చేసుకోవాలి. మనం తెలుగు సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ QRST Telugu, okay, Telugu select చేసుకున్నాము. వాయిస్ 1 అని ఉంది చూడండి ఫస్ట్లో.
ఇది పరీక్ష వాయిస్.
మనకు ఎగ్జాంపుల్ ఈ వాయిస్ ఏదని చూపిస్తుంది.
ఇది పరీక్ష వాయిస్.
Third one gent voice, lady voice.
పరీక్ష voice.
ఇది పరీక్ష వాయిస్. ఇది పరీక్ష వాయిస్.
మనకు ఏదో ఒకటి నచ్చింది, ఇది ఫస్ట్ తీసుకుందాం.
ఇది పరీక్ష వాయిస్.
Okay, done. ఇక్కడ ఎంటర్ టెక్స్ట్ here అని ఉంది. నేను కాపీ చేసుకున్నాను కదా, ఇక్కడ పేస్ట్ చేసేస్తాను. మీరు కాపీ చేసుకుంటే ఇక్కడనే పేస్ట్ చేసేయండి. ఇక్కడ కింద స్పీకర్ బొమ్మ వచ్చింది కదా, చూపిస్తుంది కదా, దాన్ని ప్రెస్ చేసేయండి.
రామయ్య ఒక చిన్నపాటి రైతు. అతని జీవితం పొలం చుట్టూ తిరుగుతూ గడుస్తుంది. అతను తన తండ్రి నుండి అప్పగించుకున్న కొద్దిపాటి భూమిలో వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు.
వినపడుతుందా మీకు?
రైతుగా అతని గుండెపోటు మట్టి, విత్తనాలు, వానలు, పంటల మీదే.
ఓకే, విన్నారు కదా. ఈ స్టోరీని మనం కాపీ చేసుకోవాలి. ఈ వీడియో ఆడియోను ఎక్స్పోర్ట్ అని ఇక్కడ ఉంది కార్నర్లో, దాన్ని ప్రెస్ చేసేయండి. దీంట్లో స్టోరీ, రైతు స్టోరీ, రామయ్య స్టోరీ అని రాద్దాం. రాము స్టోరీ, స్టోరీ 1 అని రాస్తాను. ఎందుకంటే నేను వేరేది ఏదైనా ఉంటే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే మనం కనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది, మనం యాడ్ చేసుకోవడానికి ఎతకకుండా వెతుక్కోకుండా ప్రశాంతంగా ఉంటుంది. ఓకేనండి, మనం సేవ్ చేసుకున్నాం. నేను చిన్నపాటిగా చెప్తున్నాను, మీరు నెక్స్ట్ పెద్దగా చేసుకోండి తర్వాత మొత్తం టోటల్ తీసుకొని. ఓకేనండి, ఇప్పుడు నెక్స్ట్ మనకేం కావాలి? స్క్రిప్ట్ అయిపోయింది, వాయిస్ అయిపోయింది. మనకు నెక్స్ట్ ఏం కావాలి? ఇమేజ్ కావాలి. ఇప్పుడు మనకు స్టోరీ కావాలి. ఫస్ట్ పాయింట్ స్టోరీ తయారు చేయాలి. స్టోరీ తయారు చేయాలంటే ఇమేజ్ కావాలి. ఇమేజ్ కావాలంటే ఎక్కడి నుంచి కావాలంటే ఇమేజ్ సెర్చ్ అనేది ఒకటి యాప్ ఉంది. ఫస్ట్లోనే చూపించేస్తాను, తర్వాత చూపించకుండా మీకు. ఇమేజ్ సెర్చ్ అని ఒక యాప్ ఉంది. ఇమేజ్ సెర్చ్ అనే యాప్ చూసినారు కదా మీరు, దాన్ని ప్రెస్ చేసేయండి. ఇమేజ్ సెర్చ్ మ్యాన్ అని ఉంటుంది. ఇక్కడ మనకు విలేజ్ కార్టూన్ బ్యాక్గ్రౌండ్ కావాలి. విలేజ్ కార్టూన్ బ్యాక్గ్రౌండ్ ప్రెస్ చేస్తానే ఇవన్నీ వచ్చినాయి. ఎన్ని బ్యాక్గ్రౌండ్లు వచ్చినాయి చూడండి, అన్నీ వచ్చినాయి కదా, చాలా వచ్చినాయి. మనకు ఏది కావాలంటే అది మనకు తీసుకోవాలి ఆ స్టోరీని బట్టి. మనకు స్టోరీ ఏముంది, గడుస్తుంది. అతను తన కుటుంబాన్ని గుండెపోటు మరియు ఇది చిన్నపాటి రైతు, అతని జీవితం పొలం చుట్టూ తిరుగుతూ గడుస్తుంది. అంటే పొలం ఒక రైతు ఇల్లు కావాలి, పొలం కావాలి. అంటే ఒక పొలం ఫోటో తీసుకోవాలి మనం. కాపీ చేద్దాం మనం పొలం. కాబట్టి మనకు ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ పొలం కావాలి. పొలం ఇమేజెస్, పొలం background, cartoon background, cartoon background. ఇక్కడ పొలమే కదా ఉండేది మనకు. ఇక్కడంతా ఇల్లు ఉంది, పొలం ఉంది, రైతు ఇల్లు ఇది. ఇది పొలం ఇమేజెస్ కనపడతా ఉంది. ఇక్కడనే పొలం అంతా వేసినారు కదా, అది తీసుకుందాం మనం. ఫస్ట్ ఒక ఇల్లు తీసుకుందాం, డౌన్లోడ్ చేసుకుందాం ఒకటి. ఇక్కడ డౌన్ యారో ఉంది కదా, దాన్ని ప్రెస్ చేస్తానే మనకు డౌన్లోడ్ కంప్లీట్ అని వచ్చింది. అది డౌన్లోడ్ చేసుకోండి ఒకటి. ఇంకోటి పొలంది కావాలి మనకు, పొలంది కావాలి కాబట్టి మనం ఇక్కడ పొలంది మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఏం రాయాలి పొలం అంటే మనము హిందీలో అయితే ఖేత్ అంటారు. ఖేత్ కా బ్యాక్గ్రౌండ్, పొలం యొక్క బ్యాక్గ్రౌండ్, పొలం యొక్క బ్యాక్గ్రౌండ్ వచ్చేసింది. ఇప్పుడు పొలాలు, ఇవన్నీ పొలాలు ఫోటోలు, అంత పొలం లేదు ఇవన్నీ. ఓకే, పొలం తీసుకుందాం ఒకటి, డౌన్లోడ్ చేసుకుందాం. డౌన్ యారో ఉంది కదా, అక్కడ డౌన్ చేసుకుందాం మనం. డౌన్లోడ్ కంప్లీట్. మనం రెండు ఫోటోలు తీసుకుందాం పొలం దగ్గర. అసలు ఇప్పుడు ఇది సెర్చ్ కోసం మనకు ఏది ఇమేజెస్ కోసం ఇమేజ్ సెర్చ్ మ్యాన్ అనేది ఉంది. అది ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి మీరు. టెక్స్ట్ స్పీచ్. ఇప్పుడు మనకు ఏమేమి వచ్చేసింది, స్క్రిప్ట్ వచ్చేసింది, వాయిస్ వచ్చేసింది, ఇమేజెస్ వచ్చేసినాయి. ఇప్పుడు మనము ఎక్కడికి వెళ్ళాలి, యానిమేషన్లోకి వెళ్ళాలి. నేను ముందే మీకు ఎందుకు బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పేశానంటే మళ్ళీ వెతకకుండా మీరు ప్రశాంతంగా ఈజీగా చేసుకోవచ్చు అనే ఉద్దేశం మీదనే చెప్పేశాను. ఓకేనండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము బ్యాక్గ్రౌండ్, మనకు స్క్రిప్ట్ వచ్చేసింది, వాయిస్ వచ్చేసింది. ఇప్పుడు యానిమేషన్ కావాలి. యానిమేషన్ చేయాలంటే ఇప్పుడు ఏం చేయాలి మనము, ఒక యాప్ ఉంది, ఒక వెబ్సైట్ ఉంది, సారీ వెబ్సైట్ ఉంది. వెబ్సైట్లోకి వెళ్ళాలి. క్రోమ్లోకి వెళ్ళేసి గూగుల్లోకి వెళ్తానే మనకు గూగుల్లో ప్రెస్ చేస్తానే మనకు క్రోమ్లోకి వెళ్ళండి. ఫస్ట్ క్రోమ్లోకి వెళ్ళి గూగుల్లోకి వెళ్ళండి. గూగుల్లో వెళ్తానే మనకు ఆటో డ్రాఫ్ట్ ఏఐ అని ఉంటుంది. Auto draft AI, AUTO auto draft AI press చేసేయండి. ఫస్ట్ ఆప్షన్ వస్తుంది ఫస్ట్లోనే, దాన్ని ప్రెస్ చేసేయండి. దాన్ని ప్రెస్ చేస్తేనే మనకు దాన్ని ఎట్లెట్లా చేయాలనేది మనకు దీంట్లో మొత్తం చూపించేస్తాను నేను. ఎందుకంటే మనకు మొత్తం వచ్చేసింది. ఇప్పుడు ఓన్లీ యానిమేషన్ ఉంది. ఫొటోస్ కూడా డౌన్లోడ్ చేసుకున్నాం. మనకు ఒక పొలం ఫోటో తీసుకున్నాం, అన్నీ తీసుకున్నాం. ఇప్పుడు మనకు ఆ పొలంకు సంబంధించిన రామయ్య అనే వ్యక్తి ఎలా చేస్తున్నాడు అని చెప్పేసి మనం చెప్పాలి. అది దానికోసం ఇది చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ ఇంటూ కొట్టేసేయండి, వెబ్సైట్ వస్తుంది. Start creation journey, okay press చేసేయండి. క్రియేషన్ జర్నీ ప్రెస్ చేస్తానే ఏఐ యానిమేషన్ అని వస్తుంది. ఏఐ యానిమేషన్ ప్రెస్ చేసేయండి. ప్రెస్ చేసిన వెంటనే మీరు కిందికి వచ్చేయండి. కిందికి వస్తానే సేవ్ అని వస్తుంది. సేవ్ ప్రెస్ చేసేయండి. ఎడిటింగ్ చేస్తూ ఉంటాం కదా వెబ్సైట్, అవి యాప్లన్నీ ఆ టైప్లో మనకు ఇది చూపిస్తుంది అనమాట. ఏ యాప్లు మనం వాడుతుంటాము, కైన్ మాస్టర్, VN, CapCut, InShot, ఆ టైప్లో ఇది కనపడుతుంది. ఇట్లా కనపడుతూనే మనకు ఇక్కడ నుంచి మనము ఎడిటింగ్ అనేది మొదలు పెట్టాలి. ఫస్ట్ ఏం చేయాలి అంటే ఇక్కడ మనకేం కావాలి, ఫస్ట్ అసిస్ట్ అంటే మనకు ఫొటోస్ కావాలి. అంటే ఆల్రెడీ మనం డౌన్లోడ్ చేసుకున్నాం కదా, ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకున్నాం? ఒక యాప్ చూపించాను మీకు, ఆ యాప్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నాం. అసిస్ట్లోకి వెళ్తానే మనకు ఆ యాప్లో డౌన్లోడ్ చేసుకున్న ఇక్కడ ఓకే డన్ చేసుకున్నాం మనం. డన్ చేసుకున్నాక ఇక్కడ ఓకే అయిపోయింది. 16:9లోకి తీసుకున్నాము. 9లోకి తీసుకున్న తర్వాత 16:9 ఓకే డన్ చేసుకున్నాము. డన్ చేసుకున్న తర్వాత మనము జనరేట్లోకి వచ్చేసినాం. అయిపోయింది, ఓకే అయిపోయింది. ఓకే అయిపోయిన తర్వాత ఇప్పుడు క్యారెక్టర్ తీసుకోవాలి. క్యారెక్టర్ కార్నర్లో తీసుకొని ఒక రైతు క్యారెక్టర్ తీసుకోవాలి. దీంట్లో చాలా క్యారెక్టర్స్ ఉంటాయి, దీన్ని తీసుకోవాలి. తీసుకొని వాకింగ్ వచ్చేటట్టు మనం తీసుకోవాలి. వాకింగ్ది తీసుకోవాలి. వాకింగ్ది తీసుకున్నాం కదా మనము, దీన్ని చిన్నగా చిన్నగా చేసుకోవాలి క్యారెక్టర్ని. ఎందుకంటే వాకింగ్ చేసేటప్పుడు వెళ్ళి ఇంటికి సరిపోయేటట్లే ఉండాలి కదా. ఇక్కడ ఏముంది, ఇక్కడ నిలబడి ఉన్నాడు. అతన్ని ఫ్లిప్ చేయాలి మనం ఇటు పక్కకు. మనకు పొలంకి వెళ్ళి వెళ్ళాలి, పొలం సైడ్ వెళ్ళాలి కాబట్టి ఇటు పక్కకు ఫ్లిప్ చేయాలి. ఫ్లిప్ అనే ఆప్షన్ ఇక్కడ ఉంది, ఫ్లిప్ ఆప్షన్ ఇక్కడ ఉంది. ఇక్కడ ఇంటి దగ్గర నుంచి అతను పొలానికి వెళ్తున్నాడు. ఎక్కడి వరకు వెళ్ళాలి అతను? ఈ లాస్ట్కు దాటి వెళ్ళాలి. దాటికి వెళ్ళాలి అంటే మనం ఏం చేయాలంటే ఇక్కడ ఇంటి దగ్గర నిలబడిన వ్యక్తిని ఓకే చేసుకొని ఇది కొంచెం పెంచుకోవాలి, ఒక 5 సెకండ్లు అట్లా. ఇది ప్లేస్ కూడా పెంచుకోవాలి. ఇతన్ని ప్రెస్ చేసి ఇక్కడ లాస్ట్కి ఇటు పక్కకు వచ్చేసేయండి. ఇటు పక్కకు వచ్చేసి పాత్ ప్రెస్ చేసేయండి. పాత్ వచ్చేస్తుంది. పాత్ అంటే డూప్లికేట్ అనమాట. ఇది కూడా చిన్నగా చేసేయండి సేమ్. దాని మీద ఫస్ట్ ఉంది కదా, ఆ మెయిన్ దాని మీద చేసుకొని మనము ఇక్కడికి తీసుకొని వచ్చేసి పెట్టేసేయండి. ఇక్కడికి వచ్చేసి ఈ కార్నర్కి పెట్టేసేయండి. ఇప్పుడు ప్లే చేయండి. ఇప్పుడు ఇతను ప్లే ఎక్కడికి వెళ్తున్నాడు? పొలానికి వెళ్తున్నాడు. ఇది పొలానికి వెళ్తున్న దృశ్యం. దీన్ని ఏం చేయాలంటే మనము ఇక్కడికి స్టాప్ చేసుకొని ఇక్కడికి స్టాప్ అయిపోతానే మనం సేవ్ చేసుకోవాలి. ఇక్కడ ఉంది ఇది ఒక క్లిప్, ఇంకో క్లిప్ తయారు చేసుకోవాలి. ఎక్కడికి అది మన పొలం దగ్గరికి పోయేటట్లు. ఇది ఓకే చేసుకోండి. ఇది ఓకే చేసుకొని సేవ్ చేసుకొని కార్నర్లో ప్రెస్ చేసుకొని మనకు హెచ్డీలో కావాలన్నా దేనిలో కావాలన్నా డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ అయిపోతుంది. ఇది ఒక క్లిప్ అయిపోయింది. ఇట్లా చిన్న చిన్న క్లిప్పులు తయారు చేసుకుని మీరు యానిమేషన్ ద్వారా మనకు కార్టూన్ వీడియోస్ తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీ. ఇప్పుడు మనకేం కావాలి? ఇది అయిపోయింది మనకు. ఇప్పుడు నెక్స్ట్ మనకేం కావాలి? కొత్తగా ఫస్ట్ మళ్ళా ప్లేస్ వచ్చేసి ఇంకోటి తీసుకోవాలి. ఇది డిలీట్ చేసుకోవాలి. మనం ఏం తీసుకోవాలి? మనము పొలం ఫిగర్ తీసుకోవాలి, పొలం ఫోటో తీసుకోవాలి. అసిస్ట్లోకి వెళ్ళాలి. అసిస్ట్లోకి వెళ్ళిపోయి పొలం ఫోటో అప్లోడ్లోకి వెళ్తానే మనకు ఫోటో చూపిస్తారు. ఇక్కడ పొలం ఉంది. ఆ పొలం ఓకే చేసుకొని డన్ చేసుకోండి. డన్ చేసుకుంటేనే మనకు 16:9 వస్తుంది. దాన్ని ప్రెస్ చేసేయండి. ఇంత లెంత్ కావాలని అంత లెంత్ వచ్చేస్తుంది మనకు. ఇక్కడ డన్ చేసేయండి.
డన్ చేసుకుని ఓకే చేసేయండి. ఇక్కడ వచ్చేస్తుంది, పొలం వచ్చేస్తుంది మనకు. ఈ పొలానికి వచ్చేసినట్టు ఎవరు? రాము. ఇక్కడికి రాము వచ్చేసినాడు అనమాట. వచ్చి నిలబడినాడు. దీన్ని క్లిప్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం క్యారెక్టర్ కావాలి. క్యారెక్టర్ ఏది? రాముది క్యారెక్టర్ మళ్ళీ మనం తీసుకోవాలి. రాము వచ్చేసి పొలం దగ్గర నిలబడేటట్టు తీసుకోవాలి. ఓకే, నిలబడి ఉన్నాడు. నిలబడి సెలెక్ట్ తీసుకుని మనం దాన్ని తీసుకుని చిన్నగా చేసుకోవాలి. ఎక్కడి నుంచి నడుచుకుంటాడో ఇలా నడుచుకుంటూ వచ్చాడు అంటే మనం ఇక్కడికి ఫ్లిప్ చేసేయాలి. అంటే ఇక్కడ లాస్ట్కి వచ్చేసి ఇక్కడ ఫ్లిప్ చేసేయండి. ఇటు పక్కన నిలబడి ఉన్నాడు. నిలబడి పొలంకి వెళ్ళి చూస్తున్నాడు. ఇక్కడికి వచ్చేసాడు. దీన్ని కూడా కొంచెం పెంచేసేయండి. పొలము ప్లస్ అతన్ని పెంచేసి నిలబడి ఉండేటట్టు పెట్టేసేయండి. ఇక్కడికి వచ్చి నిలబడినాడు. చూడండి, ప్లే చేసేయండి. చూడండి, పొలం దగ్గరికి వచ్చేసి నిలబడినాడు. ఇది కూడా సేవ్ చేసేయండి. సేవ్ చేసుకొని ఈ ఫోటోని కొంచెం ఒక్క నిమిషం ప్లే చేసుకోకుండా ఇక్కడ కొంచెం కొంచెం బ్యాక్ పెట్టేసేయండి. ఇక్కడికి వచ్చి నిలబడేటట్టు. ఓకే, ప్లే చేస్తే ఏమైంది? అక్కడ వచ్చి నిలబడి ఉన్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సేవ్ చేసేయండి. దీన్ని కూడా సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకొని సేవ్ అయిపోయింది. సేవ్ అయిపోయిన తర్వాత ఈ రెండు మనం వీడియోలో సేవ్ చేసుకున్నాం. రెండు వీడియోలకు ఆడియో యాడ్ చేయాలి. నేను జస్ట్ కొంచెమే చూపిస్తున్నాను కాబట్టి మీరు వినండి కొంచెం. డౌన్లోడ్ అయిపోయింది, ఓకే అయిపోయింది. ఇప్పుడు కైన్ మాస్టర్లోకి వెళ్ళండి. మనకు వచ్చేది కైన్ మాస్టరే, మళ్ళీ వేరేది లేదు అది లేదు కాదు. మీకు ఏ యాప్ నచ్చితే అది దాంట్లోకి పోండి. క్రియేట్ న్యూలోకి వెళ్ళిపోండి. ఇక్కడ మనం వీడియో చేస్తున్నాం, 16:9 తీసుకున్నాం, క్యారెక్టర్ క్రియేట్ చేసినాము. మనము వీడియోలోకి వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత మనకు డౌన్లోడ్ ఉంది కదా, ఇక్కడ ఫస్ట్ ఒకటి బ్లాక్ బ్యాక్గ్రౌండ్ తీసుకుందాం. ఈ దగ్గు వల్లనే 3 డేస్ నుంచి వీడియో పెట్టలేదు. ఇక్కడ మనము పెట్టుకున్నాం, లేయర్ తీసుకుందాం. లేయర్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనం డౌన్లోడ్ చేసుకున్నాం. ఫస్ట్ వీడియో ఏది చేసుకున్నాం, ఈ డౌన్లోడ్ చేసుకున్నాం. ఈ వీడియో డౌన్లోడ్ చేసుకున్న వీడియో తర్వాత ఇది సెకండ్ చేసుకున్నాం. రెండు డౌన్లోడ్ అయిపోయినాయి. బ్యాక్ వచ్చేసేయండి మొత్తం. ఇప్పుడు చూడండి, ప్లే చేసి చూడండి. నడుచుకుంటూ వెళ్తున్నాడు. నడుచుకుంటూ వచ్చేసి పొలం దగ్గర వచ్చేసి నిలబడినాడు. పొలం చూసుకుంటున్నాడు. ఇక్కడ ప్లే అవుతుంది కదా వీడియో, మనకు ప్లే అయిపోయింది వీడియో. మనకు దీన్ని మనం పెద్దగా చేసుకోవడం మర్చిపోయినాం. దీన్ని పెద్దగా చేసుకోండి, ఇలా పెద్దగా చేసుకోండి మీరు. ఓకే అయిపోయింది. సెకండ్ వన్ దగ్గరికి వచ్చేసి కూడా ఇది కొంచెం పెద్దగా చేసుకోండి. పెద్దగా చేసుకొని ప్లే చేసి చూడండి. ప్లే చేసి చూడండి. ఇక్కడ చూడండి, ఇలా ఓకే అయిపోయింది. నడుచుకుంటా పొలానికి వెళ్తున్నాడు. పొలం దగ్గరకు వచ్చేసి నిలబడి ఉన్నాడు. ఇంతే మనం చేయాల్సిన ఇంతవరకే. మనం చిన్నగా చూపించాను మీకు. మీరు దీన్ని చూసుకొని ఇంకా పెద్దగా చేసుకొని వీడియో మనం మొత్తం వీడియో తయారు చేసుకోవచ్చు. దీంట్లో ఆడియో వచ్చేసి మనం రికార్డ్ చేసుకున్నాం కదా, దాన్ని యాడ్ చేసుకోండి. ఇంకా పెద్దగా అయిపోతుంది. నేను రికార్డ్ చేసిన ఆడియో చూపించుకుంటూ వెళ్తే నేను జస్ట్ రికార్డ్ చేసి చెప్పేస్తాను.
మీరు ఆడియో చూపించుకొని అది చూపించే వరకు పెద్దగా అయిపోతుంది. మీరు ఆడియో యాడ్ చేసుకొని ఖచ్చితంగా మీరు పర్ఫెక్ట్గా అప్లోడ్ చేసుకోండి. పర్ఫెక్ట్గా ప్రాబ్లం ఏమి రాదు. దీంట్లో ఏముంది, మొత్తం మనం చేసినదే కాబట్టి మనకి ఏ ప్రాబ్లం రాదు. ఓకేనండి, ఈ టాపిక్ మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ టాపిక్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్ చేయండి. మర్చిపోవద్దు. మళ్ళీ మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Okay then, bye.